టైగర్ బిర్యానీ అంటే
మనకి కావాల్సింది వచ్చేసి
చూడండి స్క్రాబ్ ఎంత బాగుందో అసలు. ఇదేమో గోంగూర చిట్రీలు.
ఎంతుంది? ఏడు అయింది. మరి రావాలి చేస్తారు. ఐదు గంటలకు వచ్చాడు ఇంటి దగ్గర నుంచి. మరి రావచ్చు కదా, రాకపోతే ఎవరు చదువుతురా మరి? అది
ఇది అంటే చికెన్ కర్రీనండి. అయ్యో ఇది ఇదేంటండి దమ్ బిర్యానీ సార్ ఇది?
ఆ పంద పుల్ల ఒకటి వేసి ఆ పంద పుల్ల ఒకటి
దమ్ బిర్యానీ అండి.
కావాలంటే
అది కూడా ఉంది కదా.
వచ్చేసింది ఇక్కడ
ఇది దమ్ బిర్యానీ ఒకటి ఇవ్వండి అండి. ఫుల్ ఇచ్చి ఫుల్ ఎంత అండి?
బిర్యానీ ఉంటాయి అన్నమాట.
ఫుల్ ఒకటి ఇచ్చేయండి.
మీకు మీకు ఆర్డర్ కావాలంటే మీరు రెస్పాన్స్ కొట్టాల్సింది. రిపేరింగ్ ఏమీ లేదు కదా.
స్క్రాప్ చిన్న చిన్నవి బాగున్నా, చిన్నది దొరికినాయి అండి, టేస్ట్ బాగుంది. ఇంకోటి ఇవ్వండి అండి, ఇంకోటి ఇవ్వండి. ఇంకోటి పలవాని, తర్వాత అది అది దమ్ బిర్యానీ ఒకటి.
బిర్యానీ ఒకటి పలవావు.
ఇదేంటంటే శనగపప్పు ఓ మటన్ అండి.
శనగపప్పు అది కడతాను
అది కట్టండి.
శనగపప్పు అది వద్దు, శనగపప్పు బాగుంటుంది సార్ టేస్ట్.
ఓకే అండి, మేము అక్కడ ఎత్తుకుంటున్నాం అండి. అదే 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 అదే.
పది నిమిషాలు స్లో అవుతాయి, మంచి పీస్.
హే తెగిపోతుంది అది. ఇదిగోండి కర్రీ ఇది, ఇదేమో మటన్
వాళ్ళకి కావాల్సింది వచ్చేసి కారు అక్కడ ఉంది చూడండి, లేకపోతే వెనక్కి చూడండి కావాలంటే
శనగపప్పు మాంసం వచ్చేస్తుంది. మేము ఇస్తున్నాం, ఆయన ఫౌండర్ అండి దీనికి.
వాళ్ళ కారు అక్కడ ఉంది, అక్కడ వెనకాల
ఇదేమో ఇటు ఈ ఏరియా సెల్ పాయింట్ దగ్గర సిఎంఆర్కి ఆపోజిట్లో ఉంటుంది.
పక్కన ఒకటి, పలావ్ ఒకటి, తందూరి ఒకటి, ఒకటి ప్రాన్ కర్రీ ఒకటి, కర్రీ ఒకటి,
ఆపోజిట్ లో ఆపోజిట్ లోనే ఇక్కడ ఉంటుంది.
ఈ ఆపోజిట్లీ అందరూ మనకి కావాల్సింది మొత్తం కొనుక్కుంటారు ఇక్కడ.
అది మటన్ మాల్ పలావ్, మటన్ పలావ్.
ఇదిగోండి సీతయ్య గారి పలావ్ అంటే అది.
పలావ్ దమ్ బిర్యానీ.
అటున్నాడు. ఇదిగోండి సీతయ్య గారి పలావా. మస్ట్ ట్రై ఐటమ్స్ అండి, చాలా బాగున్నాయి. ఒకసారి ట్రై చేస్తే బాగుంటుంది. గారి బిర్యానీ ఇంకా టేస్ట్ ఆగలేక వేడై వేడిగా ఉన్నప్పుడే తినాలి అని ట్రై ట్రై చేయాలని చాలామంది చెప్పారు కదా అని ఇంకా సెంటర్లోనే ఉన్నాను, అయినా సరే ఇంకా ఎక్సైట్మెంట్ ఆగలేక అదిగోండి చాలా వేడిగా ఉంది, పొగలు వచ్చేస్తుంది బాబోయ్. అదిగో అదిగో మీరు చూస్తుంది ఇవన్నీ chicken pieces, mutton curry, mutton ఇవన్నీ చాలా ఉన్నాయి. అబ్బా చాలా వేడిగా ఉందండి. అబ్బా బుడ్డ ఎగ్, ఇదిగో చికెన్. అబ్బా లివర్లో గివర్లో ఈ శాల్తీలు కూడా ఎక్కువ ఉంటాయి ఇక్కడ. అబ్బా అబ్బా సింగిల్ పర్సన్ శుభ్రంగా కడుపు నిండా తినొచ్చు. అబ్బా మరి ఓవర్ ఘాటు లేకుండా. మీరు చెప్తే నమ్మరు, నేను ఇంటికి వెళ్ళాక శుభ్రంగా అన్ని పెట్టుకుని తిందాం అనుకున్నాను, కానీ ఇంకా రాజమండ్రి అదే భీమవరం మనబాల దగ్గరే, మనబాలలో గోల్డ్ ఇంచుమించు అభిరుచి దగ్గరే దీన్ని టేస్ట్ చూసేయాలని చెప్పి ట్రై చేసేస్తున్నాను.